అఘోరాలు ఎక్కడి నుంచి వస్తారు? వాళ్ళు ఏం తింటారు? నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చే కుంభమేళా గురించి వాళ్ళకి ఎలా తెలుసు? వాళ్ళ దగ్గర క్యాలెండర్లు ఉండవు, టెక్నాలజీ ఉండదు, మొబైల్స్ ఉండవు. ఎలా తెలుసు వాళ్ళకి? ఈ కన్ఫ్యూజన్స్, ఈ మిస్టరీస్ ఎలా ఉంటాయి ఏంటి అన్నదే ఈ వీడియో. చివరికి చూసి నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అఘోరాలు మనుషులు నివసించే ప్రదేశంలో అస్సలు నివసించరు. శాటిలైట్స్కి సైతం వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు అన్న సంగతి మిస్టరీగానే ఉండిపోయింది. హిమాలయాల్లో చాలామంది చూశాము అని చెప్పుకోవడమే తప్ప హిమాలయాల్లో కూడా ఎక్కడ ఉంటారు అన్నది తెలియదు. అంతటి హిమాలయాల్లో మైనస్ డిగ్రీస్లో మనమైతే ఓ పది నిమిషాల గంట కంటే కూడా ఎక్కువసేపు ఉండలేం. అది కూడా with dress, sweaters, with safety. మరి వాళ్ళు ఒంటి మీద ఏం లేకుండా హిమాలయాల్లో ఉంటున్నారు. ఇది మిస్టరీ. హిమాలయాల్లో వాళ్ళకి ఆ మంచు తప్ప ఏమీ దొరకదు తినడానికి. మరి ఏం తిని బతుకుతున్నారో తెలియదు. హిమాలయాల్లో మంచు మాత్రమే ఉంటుంది, నీళ్ళు ఏమి ఉండవు. కానీ వాళ్ళు ఏం తాగుతున్నారో తెలియదు. వాళ్ళ దగ్గర మొబైల్ ఉండదు, వేరే ఎవరి దగ్గర మొబైల్ ఉండదు. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చే కుంభమేళా గురించి వాళ్ళు ఎలా కనుక్కున్నారు? ఇది కూడా ఓ మిస్టరీనే. వాళ్ళ దగ్గర క్యాలెండర్ ఉండదు, మరి ఎలా తెలిసింది? సరే, ఎలాగోలా తెలిసింది అనుకుందాం. ఆ హిమాలయాల నుంచి వాళ్ళు ట్రైన్లో వచ్చారా, ఫ్లైట్లో వచ్చారా, బస్సులో వచ్చారా, కార్లో వచ్చారా, నడుచుకుంటూ వచ్చారా? లక్షల మంది వచ్చారు. ఎలా జర్నీ చేశారు, ఎక్కడి నుంచి వచ్చారు? ఇది కూడా మిస్టరీనే. ఎవ్వరికీ అంతుపట్టట్లేదు. ఏ శాటిలైట్కి దొరకరు, ఏ ప్రెస్ కెమెరాకి కానీ సోషల్ మీడియాకి కానీ ఫలానా చోటు నుంచి ఒక గుంపులుగా వస్తున్నారు అన్నట్టుగా ఎక్కడా కనిపించరు. కానీ కుంభమేళాలు మాత్రమే ప్రత్యక్షమవుతారు. ఒంటి మీద బట్టలు వేసుకోరు. ఇది అంతా ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. పోనీ సైన్స్ అనుకుందామా, లేదు ఆధ్యాత్మికత అనుకుందామా? ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళు కనుక శరీరాన్ని విడిచిపెడితే, మరణిస్తే దాన్ని పాతి పెట్టడం కానీ కాల్చడం కానీ ఏమీ చేయరు. అఘోరాలు మరణిస్తే ఆ శరీరాన్ని అలాగే ఉంచేస్తారు.
ఆ శరీరాన్ని పురుగులు, చీమలు, ఈమలు అన్ని తిన్న తర్వాత కపాలాన్ని మాత్రం వేరు చేసి ఈ అఘోరీలు రోజు వాడుకునే పనులకి ఆ కపాలాన్ని వాడుకుంటారు. మిగతా అస్థిపంజరం, ఆ ఎముకల్ని నదిలో కలిపేస్తారు. ఇలా అఘోరాలు మరణించినప్పుడు ఇలా అంత్యక్రియలు చేస్తారు. వాళ్ళు చేసే యాక్టివిటీస్ అన్నీ కూడా మూడో కంటికి కూడా తెలియకుండా చేస్తారు. సో ఇదనమాట ఫ్రెండ్స్, అఘోరాల గురించి మీకు తెలియని కొన్ని ఫ్యాక్ట్స్. మీకు నా ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.